హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియోలో అయితే సింపుల్గా, ఈజీగా, టేస్టీగా సేమియా ఉప్మా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ముందుగా అయితే ఎంతమందికి చేసుకుంటున్నాం అనేది చూసుకుని సేమియా అయితే వేయించేసుకోవాలండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత నేను కొద్దిగా అయితే నెయ్యి వేసానండి, ఇంట్లో తయారు చేసిన నెయ్యి. ఆ నెయ్యి కరిగిన తర్వాత కొద్దిగా ఆయిల్ కూడా వేసి అందులో కొంచెం పోపులు వేసాను. అలాగే కొద్దిగా శనగపప్పు వేసాను. ఇవి బాగా వేగిన తర్వాత ఒకే ఒక ఎండుమిర్చి అయితే కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇలా సేమియాలు ఎర్రగా వేయించుకోవడం వల్ల ఉప్మా అయితే చాలా టేస్ట్గా వస్తుందండి. అలాగే పొడి పొడిలాడుతూ కూడా ఉంటుంది, ఇంకా తినాలనిపిస్తుందండి ఇలా చేసుకుంటే కనుక. ఇక్కడ నేను ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకుతో పాటు బంగాళదుంప, క్యారెట్ కూడా వేస్తున్నానండి. ఇవి కూడా ఒక్కొక్కటిగా వేస్తూ వేయించుకోవాలి. ఉప్మా ఇలా చేసుకోవడం వల్ల టేస్ట్కి టేస్ట్గానే ఉంటుంది, హెల్తీగానే కూడా ఉంటుందండి. క్యారెట్ అది వేస్తున్నాం కాబట్టి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత బంగాళదుంప, క్యారెట్ వేస్తే వేగుతుందండి. ముందుగా వేసేస్తే ఉల్లిపాయలు వేగవు. ఇలా టిఫిన్స్లో కూడా ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ వేసుకుని చేసుకుంటే మనకు టిఫిన్లోనే హెల్తీ ఫుడ్ అందినట్టుగా అయితే ఉంటుందండి. బయట టిఫిన్లో అయితే ఇవన్నీ వేయరు కాబట్టి బయట టిఫిన్లు అసలు తినకూడదు. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాయి కదండి, బంగాళదుంప, క్యారెట్ కూడా వేసేసి ఒకసారి అటు ఇటు వేయించుకున్న తర్వాత రుచికి సరిపడ సాల్ట్ అయితే వేసుకొని తగినన్ని వాటర్ అయితే వేసుకుందామండి. వాటర్ వేసేసిన తర్వాత సాల్ట్ అయితే సరి చూసుకున్న తర్వాత మూత పెట్టి వాటర్ మరిగించుకుందామండి. వాటర్ బాగా మరిగిన తర్వాత ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న సేమియాలు అయితే వేసేసి ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే మెత్తగా అయితే సేమియా ఉడికిపోతుందండి. చూడండి, వేయించుకున్న సేమియాలు అయితే నేను ఎలా వేసేస్తున్నాను. వేసేసి ఒక్కసారి మనం అటు ఇటు కలిపేసి మూత పెట్టేస్తే ఉడికిపోతుందండి. పొడి పొడిలాడుతూ మనకి సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోతుందండి. నెయ్యి టేస్ట్ బాగా ఇష్టపడే వాళ్ళు ఒక స్పూన్ నెయ్యి కూడా వేసి మూత పెట్టేస్తే సేమియా ఉప్మా గుమగుమలాడుతూ రెడీ అయిపోతుందండి. సో కొత్తిమీర ఉంటే జల్లుకొని సర్వ్ చేసుకోవడమేనండి. Tasty tasty easy simple recipe సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. వీడియో చూశారు కదండి, నా వీడియో ఎలాగున్నది అనేది నాకు కామెంట్ అయితే చేయండి. ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. సేమియాలు ఇలాగ ఎర్రగా వేయించుకోవడం వల్ల ఉప్మా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. చేతితో తిన్నా కూడా చేతికి అస్సలు అంటుకోదు, అంత బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీ దగ్గర ఉంటే కనుక జీడిపప్పు, పల్లీలు కూడా వేయండి, ఇంకా టేస్ట్గా అయితే ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక్కోలా చేసుకోవాలనిపిస్తుంది కదండి. ఒక్కొక్కసారి పలుచగా ఉంటే తినాలనిపిస్తుంది, ఒక్కొక్కసారి అయితే ఇలా పొడి పొడిలాడుతూ ఉంటేనే ఇష్టపడతారు కదండి. ఇలా చేసుకుంటే చాలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. నేనైతే వేడివేడిగా ఉందండి, ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thank you అండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.